నమస్తేనబ్బా, ఎట్లున్నారు, ఏం సంగతులు? నేనైతే మంచిగున్నా, మీరు కూడా మంచిగా ఉండాలనే కోరుకుంటున్నా. వీడియో స్టార్టింగ్లోనే మంచిగా ఉంది సన్ రైజ్ తోటి వ్యూ అనుకుంటున్నారు కదా, ఎక్కడ అనుకుంటున్నారు? ఇది మన శ్రీశైలంలో ఉన్న పాతాళగంగ వ్యూ అనమాట. మేము పొద్దుగాల లేచి స్నానానికి వెళ్ళాం. అంటే మేము ముందు రోజు నైట్ బయలుదేరినాం. ఇక్కడ 5:30కి ఎంజీబీఎస్లో ఎక్కితే అక్కడ దిగేసరికి 11:30 12 అయిందనమాట. వెళ్ళగానే రూమ్ తీసుకున్నాం. రూమ్లో పడుకొని పొద్దున్నే లేచి మా హస్బెండ్ గుండు చేయించుకునేది అనమాట. గుండు కంప్లీట్ అయిన తర్వాత మేమైతే పాతాళ గంగలో స్నానం చేస్తే మంచిదని చెప్పిండ్రు అనమాట మా అత్తమ్మ వాళ్ళు ఇట్లా. అందుకే పాతాళ గంగలో స్నానం చేద్దామని బయలుదేరినాము. లిటరల్లీ చెప్పాలంటే పొద్దున్నే 6:30 7 అరౌండ్కి మేము వెళ్ళినామండి. ఇంకా ఎండలో పోయి ఉంటే మా పని అవుట్ అయ్యేదేమో, అంత పొద్దున పోయినాం కాబట్టి మంచిగా అనిపించింది మాకు. ఎందుకంటే ఆ మెట్లు దిగినప్పుడు అసలు కాళ్ళు వణుకుతున్నాయి కదా, అసలు మామూలుగా వణుకుతలేవు. అసలు దేవుడా ఎందుకు వచ్చినాం రా, రోప్ వే ఉంటుంది కదా, అది యూజ్ చేసుకోవాల్సిందే అని అనిపించింది. కానీ ఇది కూడా ఒక ఎక్స్పీరియన్స్ కదా, మంచిగా సన్ రైజ్ అనేది చూసుకుంటా చుట్టూ నేచర్ చూసుకుంటా మంచిగా అనిపించింది. వ్యూ అయితే అదిరిపోయిందండి. పొద్దు పొద్దుగాల మంచి ప్రశాంతంగా ఉందన్నమాట. అక్కడ ఉన్న వాళ్ళకి ఎంత ప్రశాంతంగా ఉంటుందో అని అనిపించింది. కానీ ఎవరి బాధలు వాళ్ళకే. అంటే అక్కడ చిన్న చిన్న షాపులు, టిఫిన్స్ అని, వాటర్ బాటిల్స్ అని, బొమ్మలు అని అవి ఇవి పెట్టి అమ్మేటోళ్ళు ఉన్నారనమాట. ఇక ఎవరి బాధలు వాళ్ళకే లే, మనకి ఎప్పుడో ఒకసారి పోతాం కాబట్టి మనకు ప్రశాంతంగా అనిపిస్తుంది. మొత్తానికైతే దిగినాం మేము. దిగి కొద్దిసేపు కూర్చున్నాం. కాళ్ళు అయితే వణుకుతున్నాయి. తీసుకున్న వాటర్ బాటిల్ కూడా ఖతం అయిపోయింది మాకు. ఇంకా పాతాళ గంగలో దిగి స్నానం చేసినాం. స్నానం చేసిన తర్వాత boat ride per head 50 rupees, అంటే ఒక్కరికి 50 రూపాయలు అని చెప్పిండుండే. సర్లే మంచిగా ఉంటుంది ఎక్కువ అవి బోట్ రైడ్ అయితే ఎక్కినాం అనమాట. ఒక్కరికి 50 రూపాయలు. ఇక్కడ టికెట్లు ఇచ్చేస్తే వాళ్ళు కొంచెం ఇట్లా చింపిస్తున్నారు అనమాట. అంటే కౌంటబుల్ అనుకుంటాను నాకు తెలిసి. ఇంకా పోయి కూర్చున్నాం, మంచిగా అనిపించింది బోట్ రైడ్ అయితే. ఓకే మంచిగా ఉందన్నమాట. ఫస్ట్ ఎక్స్పీరియన్స్ కాబట్టి ఎక్సైటెడ్గా ఉంటుంది. వాళ్ళు బ్యాలెన్స్ చేసి కూర్చోబెడుతున్నారు అనమాట. అటు కొంతమందిని ఇటు కొంతమందిని, అంటే బోట్ మునిగిపోతుందేమో అన్న భయం ఉంటుంది కదా, సో అట్లా అనమాట. మంచి బ్యాలెన్స్ చేసి కూర్చోబెడుతున్నారు. ఫస్ట్ మేము ఇటు సైడ్ మంచిగా ఉందని చెప్పి అటు పోయి వస్తే కాదు కాదు అటు కాదమ్మా ఇటు వచ్చి కూర్చోండి అని చెప్పి కూర్చోబెట్టిండు అనమాట. అంటే కొన్ని బోట్లలో ఏం చేస్తారంటే అక్కడ ప్లేస్ విశిష్టత ఏంది అది ఏందని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కానీ ఇక్కడైతే బోట్లు అయితే ఏం చేయలేదు. కాకపోతే ఫస్ట్ బోట్ రైడ్ కాబట్టి ఎక్సైటెడ్గా ఉండే, మంచిగా ఉంది, మంచిగా అనిపించింది నాకైతే బోట్ రైడ్. ఒక 10 మినిట్స్ అట్లా పోయినాం అనమాట. పక్కన వాళ్ళు ఇట్లా రౌండ్గా తెప్పలు కనిపిస్తున్నాయి అండి, తెప్పలు అంటారంట వాటిని. ఇంతమందికి అయితే వాటిలలో కూడా ఇట్లా కూర్చోబెట్టి తిప్పేదంట, కానీ ఇప్పుడైతే ఏం తీసుకోవట్లేదు, మరి ఏమైందో తెలియదు. అయితే ఆ తెప్పలలో వాళ్ళు ఏం చేస్తున్నారంటే అక్కడ కొబ్బరి పాతాళ గంగ మెట్ల మీద కొబ్బరికాయలు కొడతారు కదా, ఆ కొబ్బరికాయలు కొట్టినవి వాటర్లో వేయకుండా వీళ్ళు మాకు ఇసిరేయండి అని చెప్పి వాళ్ళు తీసుకుంటున్నారు అనమాట. తీసుకొని ఆ తెప్పలలో పెట్టుకుంటున్నారు. ఎందుకంటే వాటర్ ఖరాబ్ కావద్దన్న ఉద్దేశము, మరి దేనికో మనకు తెలియదు. కానీ వాటర్ ఖరాబ్ కావద్దన్న ఉద్దేశం అయితే ఏం కాదు, ఎందుకంటే అంత నీట్గా ఏం లేవు. స్నానం చేసే వాటర్ అయితే మళ్ళీ రూమ్కి పోయి చేయాల్సిందే స్నానం ఖచ్చితంగా. మేమైతే అట్లా చేసినాం. ఇక్కడ చేసి మళ్ళీ రూమ్కి పోయి స్నానం చేసుకొని మళ్ళీ దర్శనానికి పోయినాము. ఎందుకంటే వాటర్ అంతా గలీజ్గా ఉంది, ఒళ్ళు జిడ్డు జిడ్డు అనిపించింది, నెత్తి కూడా ఎట్లనో అనిపించింది, జుట్టు కూడా. సో మళ్ళీ స్నానం అయితే చేసినాము. అది పక్కకు పెడితే బోట్ రైడ్ గురించి వస్తున్నాయి అయితే మంచిగానే అనిపించింది.
అంత ఇదిగా ఏం లేదు, వర్త్ పెట్టిన 50 రూపాయలకు వర్త్ అనిపించింది. ఇంకోటి ఏంటంటే శ్రీశైలంకి బస్సులు కానీ కార్లలో కానీ మనం పోతుంటాం కదా, మొత్తం ఘాట్ రోడ్ రింగ్ ఇట్లా మొత్తం కరువు కరువు తిరిగేది ఉంటుంది కదా. అప్పుడు పోయినప్పుడు నాకు ఒకటే భయం అనిపిస్తుంది, ఒకవేళ ఈ బస్సు బోల్తా పడే గుంతలు పడుతుందేమో, కారు బోల్తా పడి గుంతలు పడుతుందేమో అని భయం అనిపిస్తుంది. మీకు కూడా ఇట్లనే అనిపిస్తుంది ఎప్పుడైనా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. మనం రిలేట్ అయినా మన కొంచెం హ్యాపీనెస్ ఉంటుంది. కొంతమంది నాలాగా ఆలోచిస్తారేమో, ఆలోచిస్తారు కదా అని అనిపిస్తుంది. మా వాడైతే మా బస్సులో కూర్చొని బస్ తిరిగినప్పుడల్లా నాన్న అల్ల పడిపోతే బస్సు ఇట్లా అమ్మ పడిపోతుంది ఆ బస్సు అన్నట్టుగా వాడు అన్నప్పుడు మేము నవ్వుకుంటాం. కానీ నాకైతే మన లోపలనైతే భయం ఉండి ఇట్లా తిరిగినప్పుడు పడిపోతుంది అన్నంత రేంజ్లో తిప్పుతారు బస్సు, కానీ పడదు. అంటే ఎక్స్పీరియన్స్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి మంచిగానే డ్రైవ్ చేస్తారు అనుకోండి, కాకపోతే మన భయం మనకు ఉంటుంది కదా. ఇక్కడ బోట్ రైడ్కి వచ్చేస్తే అక్కడ బోట్లో ఉన్న అతను ఏం చెప్పిండంటే చెట్లు కనిపిస్తున్నాయి కదా, వర్షం వచ్చినప్పుడు ఆ చెట్ల వరకు వస్తాయంట వాటర్, ఆ చెట్లు ఉన్నంత వరకు వాటర్ నిండుతుందంట. మేము పోయింది సమ్మర్ జూన్ టైం కాబట్టి వాటర్ చాలా తక్కువ ఉన్నాయి, వర్షాల టైంలో వస్తే అక్కడ వరకు ఉంటాయి అన్నట్టుగా చెప్పిండు. డ్యామ్ గేట్స్ కూడా ఓపెన్ చేస్తారు అన్నట్టుగా చెప్పిండే. మేము పోయినప్పుడు సమ్మర్ కాబట్టి ఏమంత పెద్దగా వ్యూ అయితే ఏమనిపించలేదు, మొత్తం రాళ్ళు రాళ్ళు కనిపించింది. మొత్తానికైతే ఆ 10 మినిట్స్ అయితే మేము ఎంజాయ్ చేసినాము. ఇట్లా చూస్తున్నాం కానీ అయిపోయింది బోట్ రైడ్ అని అనిపించింది. మంచిగానే ఉంది ఓవరాల్గా బోట్ రైడ్ ఎక్స్పీరియన్స్ అయితే పర్లేదు అని చెప్పొచ్చు అనమాట. ఇంకా వచ్చేస్తే మేము రూమ్ గురించి చెప్పాలండి. రూమ్ గురించి ఏంటి అంటే వరస్ట్ ఎక్స్పీరియన్స్ రూమ్ నాకు శ్రీశైలంలో. ఎందుకనంటే మనం తిరుపతి అటు పోయినప్పుడు 100 రూపీస్కి పెడితే పెద్ద రూమ్ వస్తుంది, ఓ 10 మంది కూడా ఉండే అంత రూమ్ వస్తుంది. ఇక్కడ మేము పోయిందే ముగ్గురము. అంటే ఇక్కడ ఏ సంఘం అంటే ఏ క్యాస్ట్ని బట్టి ఇట్లా సంఘాలను బట్టి డివైడ్ చేసిర్రు అనమాట సత్రాలు. మాది కౌండిన్య సత్రం అనమాట. సత్రం అంటే ఫ్రీ అని ఏం కాదు, మళ్ళీ 700 ఒక్క రూమ్. ఎంత చిన్న రూమ్ అంటే అసలు లిటరల్ చాలా చిన్న రూమ్ అనే చెప్పాలి. 700 అసలు వర్త్ కాదేమో అని అనిపించింది. మెయింటెనెన్స్ అయితే నిల్ అంటే నిల్లు ఉంది, మెయింటెనెన్స్ అసలు పెద్దగా ఏం లేదు. పోయింది సమ్మర్ కాబట్టి అసలు చాలా ఇబ్బంది అనిపించింది. ఎండకి వేడి చాలా అంటే చాలా వేడిగా ఉంది. అంటే వేడికి వాళ్ళు ఏం చేస్తారు అని అంటే అట్లా అంటలేను నేను, వెదర్ గురించి చెప్తున్నా. వెదర్ అయితే వేడిగా ఉండే, రూమ్ అయితే అంత ఇదిగా ఏం లేదు. బోట్ రైడ్ ఓకే అనిపించింది. అండ్ దర్శనం కూడా జల్దీ అయింది, ఎందుకంటే సమ్మర్ కాబట్టి జనాలు ఎవ్వరు లేరు కాబట్టి జల్దీ అయిందని చెప్పొచ్చు. లేకపోతే లేట్ అయ్యేదో ఏమో, ఎందుకంటే పోయిన వాళ్ళకి తెలుస్తుంది జనాలు ఉన్నప్పుడు ఎట్లుంటుంది అనేది. నేను పోయినప్పుడు తక్కువ ఉండే, సో నాకైతే మంచిగానే అనిపించింది. ఎప్పుడైనా మీరు బోట్ ఎక్కినరా, బోట్ రైడ్ చేసిరా అనేది కూడా చెప్పండి. శ్రీశైలం వెళ్ళినప్పుడు మీ ఎక్స్పీరియన్స్ ఏముంది, మీకు ఎట్లా అనిపించింది, ఓకే అనిపించిందా, యావరేజ్ అనిపించిందా, బిలో యావరేజ్ అనిపించిందా అని చెప్పండి. నాకైతే వరస్ట్ అనిపించింది అండి రూమ్ ఎక్స్పీరియన్స్ అయితే చాలా ఘోరము. నాకైతే 700 పెట్టినాం కదా, 700 వర్తే కాదు అనిపించింది. అదేదో బయట వండుకున్నా మంచిగా ఉండేదేమో అనిపించింది. కానీ చిన్నపిల్లగాన్ని వేసుకొని బయట ఏడ వండుకుంటాం అన్నట్టుగా రూమ్ తీసుకున్నాం. కానీ లేకపోతే చాలా వేస్ట్. రూమ్ వాళ్ళు చెప్పిర్రు ఈ ఒక్క రూమే అవైలబుల్ ఉంది, చూసుకోండి, నచ్చితే తీసుకోండి అని అన్నారు. కానీ మాకు ఇంకా వేరే ఆప్షన్ లేదనమాట. ఎందుకంటే ఏ క్యాస్ట్ది ఆ క్యాస్ట్కి ఉంది. ఇప్పుడు మేము పోయి వేరే క్యాస్ట్ సత్రంలో అడిగి తీయరు కదా, అట్లా అని చెప్పేసి మా క్యాస్ట్ దాంట్లోనే మేము తీసుకోవాలి కాబట్టి తప్పనిసరిగా తీసుకున్నాము. ఇక్కడ వచ్చేసి మేము రోప్ వే దగ్గరకు వచ్చినాము. మెట్లు దిగి పాతాళ గంగకి దిగినప్పుడే కాళ్ళు ఉనికినాయి. ఇంక ఎక్కువైతే అసలు మా తరమే కాదు, మా వశమే అవుతలేదు. ఇంకా మా వాడైతే ఎత్తుకొని ఎక్కమంటాడు, మేము ఎక్కువడే ఎక్కువరా నాయన అంటే అన్న ఎత్తుకోమంటే ఇంక ఏడ ఎత్తుకునేది అని చెప్పేసి పైసలు పోతే పోయినాయి, ఇది కూడా ఎక్స్పీరియన్స్ అవుతుంది అని చెప్పేసి రోప్ వే దగ్గరకు వచ్చినాము. అది ఇక్కడ కూడా పర్ హెడ్ 640 రూపీస్ తీసుకున్నారు అన్నట్టు. 40 50 నాకు ఐడియా లేదు, 40 అనుకుంటున్నాను అయితే 40 రూపీస్ తీసుకున్నారు. మెట్లు ఎక్కే అంత టైం వేస్ట్ చేయకుండా మంచిగా ఒక 5 మినిట్స్ అంతే, 5 మినిట్స్లో పైకి వెళ్ళిపోయినాం అనమాట. మంచిగా బాగుంది, ఇది కూడా ఒక కొత్త ఎక్స్పీరియన్స్. దిగేటప్పుడు సన్ రైజ్ చూసుకుంటూ దిగినాము. సో అది ఓకే అనిపించి సన్ రైజ్ చూసినామన్న సాటిస్ఫాక్షన్ తోటి ఇప్పుడైతే మేము రోప్ వే ఎక్కినాం అనమాట. రోప్ వే కూడా ఎంజాయ్ చేసేసినాం. రోప్ వే కూడా అట్లా ఎంజాయ్ చేసిన తర్వాత మేము ఇంకా అక్కడ నుంచి మళ్ళీ రూమ్కి నడవాలంటే కూడా ఒక 10-15 మినిట్స్ టైం పడుతుంది. సో అప్పటికే కాళ్ళు గుంజుతున్నాయి అని చెప్పి మేము ఏం చేసినాం అంటే ఆటో ఎక్కినాం. ఆటో ఎక్కి సత్రంకి అయితే వచ్చేసినాం, I mean రూమ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ బయట వ్యూ అయితే బాగుంది చూడడానికి, కొంచెం స్పేషియస్గానే అనిపించింది బయట బాల్కనీ కూడా. కానీ మనం ఏమైనా ఇల్లు ఆ బాల్కనీలో కూర్చోనికి మనం పోయిందే రూమ్ కావాలని కాబట్టి చూసారు కదా, ఆ డోర్ నుంచి ఆ కిటికీ వరకే చిన్న అంటే చిన్న రూమ్. నాకైతే 700 వేస్ట్ అయిపోయినాయి అన్నట్టే అనిపించింది. ఎన్నిసార్లు చెప్తున్నా అంటే అర్థం చేసుకోండి ఎంత వరస్ట్గా ఉందో. ఇక్కడ మేమైతే మళ్ళీ స్నానం చేసుకున్నాం రూమ్కి వచ్చి, ముగ్గురం స్నానం చేసి మళ్ళీ రెడీ అయిపోయినాం దర్శనానికి వెళ్దామని చెప్పేసి. అప్పటికే మేము టిఫిన్ స్నానాలు చేసుకొని పాతాళ గంగ దగ్గరనే కొంచెం మెట్లు ఎక్కగానే టిఫిన్ షాప్ ఉండే, అక్కడ టిఫిన్ చేసేసినాం. టిఫిన్ చేసి రోప్వే ఎక్కినాం. రోప్వే దిగిన తర్వాత మళ్ళీ ఆటో ఎక్కి రూమ్ దగ్గరకు వచ్చినాము. రెడీ అయిపోయి ఇప్పుడైతే దర్శనానికి వెళ్ళిపోతున్నాం అండి. ఫుల్ ఎండ ఉండే, అసలు సెట్ అయితే ఇట్లా ఆరిపోతుంది. దర్శనం అయిపోయిన తర్వాత ఈవినింగ్కి వచ్చింది వర్షం. ఆ వర్షం ఏదో పొద్దున్న నుంచి పడుంటే కొంచెం అన్నా చల్లగా ఉండేది అనిపించింది. ఇక్కడ ఆటోలు కూడా ఏం లేవు దర్శనానికి నడవడము, కాళ్ళు అయితే మండిపోతున్నాయి, ఆ మ్యాట్ మీదనే నడిచినాము. అయితే ఇక్కడ నేనేం చూసిన అంటే పెద్దవాళ్ళు ఉంటారు కదా, వృద్ధులు అంటారు, పెద్ద ముసలోళ్ళు, చంటి పిల్లల తల్లులు, బాలింతలు వాళ్ళు ఉంటే అంత దూరం దర్శనానికి నడవలేరు కాబట్టి చిన్న ఆటోస్ ఓపెన్ టాప్ లాగా ఆటోల టైప్ ఉన్నాయన్నమాట. ఫ్రీ సర్వీస్ అంట అది. దర్శనం గేట్ వరకు దింపుతారంట. ఇక్కడ దర్శనం పోయే ముందు మాకేమైందంటే 3 అవర్స్ దర్శనానికి ఎంటర్ అయినాక చెప్పారు 3 అవర్స్ పడుతుంది దర్శనానికి అని చెప్పి అయిపోయింది. ఇంకా పోతే ఇంతసేపు ఆ ఎక్కి అక్కడ పాతాళ గంగ దిగి వచ్చేసరికి మాకు కాళ్ళు నొప్పులు వేసింది. ఇంకా 3 అవర్స్ అంటే అయిపోయింది మా పని అనుకున్నాం. కానీ లోపల పోయేసరికి 1 అవర్లోనే దర్శనం అయిపోయింది. దర్శనం అయిపోయిన తర్వాత మేము అన్నదానం పెడతారు కదా, అన్నదానంకి కూడా పోయినాం. ఫుడ్ దేవుడి దగ్గరది అట్లా అనదు కానీ ఓకే ఓకే అనిపించిందండి. ఎందుకంటే మనం తిరుపతిలా ఇక్కడ మనం యాదగిరి గుట్టలో తింటాం కదా, అంత మంచిగా ఏం అనిపించలేదు. దర్శనం అయిపోయిన తర్వాత రూమ్కి వెళ్ళినాం. రూమ్కి వెళ్ళి ఒక 1 అవర్ అట్లా రెస్ట్ తీసుకొని పిల్లలకు బొమ్మలు అట్లా షాపింగ్ చేద్దామని బయటికి వచ్చినాము. షాపింగ్ చేస్తుండగానే వర్షం ఫుల్ బీభత్సమైన వర్షం అని వచ్చేసింది. సో అక్కడ ఒక హోటల్ ఉంటే అక్కడ కూర్చొని కొంచెం కాఫీ తాగేసి వర్షాన్ని అయితే ఎంజాయ్ చేసినాం అనమాట. వర్షం తగ్గిన తర్వాత రూమ్కి వెళ్ళినాం. రూమ్కి వెళ్ళి చెక్అవుట్ చేసేసి తర్వాత బస్ ఎక్కినాము.
బస్ కూడా మేము అప్పుడే బుక్ చేసుకున్నామండి. ఒక 2-3 అవర్స్ ముందే బుక్ చేసుకున్నాం. చాలా ముందే బుక్ చేయలేదు, ఎందుకంటే మళ్ళీ దర్శనం అవుతుందో కాదో క్లారిటీ లేదు. మనం ఫ్రీ దర్శనానికి కదా పోయింది. బై గాడ్ గ్రేస్ అంటే దేవుని దృష్టి వల్ల జనాలు ఎక్కువ లేరు, మంచిగా జల్ది అయిపోయింది దర్శనం అయితే, సాఫీగా అయిపోయింది. ఇక్కడ మా వాడు వన్ బ్యాట్ ప్రదర్శింపజేస్తుంది అనమాట, బ్యాట్ కొనుక్కున్నాను. అంత పొద్దున్నే అంత వేడిగా ఉన్న వెదర్ ఒక్కసారి వర్షం పడేసరికి చల్లగా అయ్యింది, చాలా మంచిగా అనిపించింది అసలు వెదర్ అయితే. ఇంకా అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయింది బస్సు. చెక్అవుట్ చేసేసి మళ్ళీ డ్రెస్ చేంజ్ చేసుకొని మేమైతే స్టార్ట్ అయిపోయినాం మళ్ళీ ఇంటికి. ఇంతే అండి శ్రీశైలం వీడియో, నా రివ్యూ అయితే ఇది. చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, మేము బస్సు
మేము ఏడికి పోతున్నాం?
Hyderabad.
Going back home.
Going back home.